నమస్తే, welcome to G X nine news. Ramasena సేవా కార్యక్రమాలు ప్రజలకు మరింత విస్తృతం చేయడానికి కోరుకొండలో విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన కార్యాలయాన్ని రామసేన అధ్యక్షులు, బీజేపీ నాయకులు కంబాల శ్రీనివాసరావు గురువారం రాత్రి నాయకులు, కార్యకర్తలు, అభిమానుల సమక్షంలో ఘనంగా ప్రారంభించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయనకు వివిధ ఆలయాల కమిటీ సభ్యులు, కూటమి నాయకులు ఘన స్వాగతం పలికి పూలమాలలతో సత్కరించారు. అనంతరం నిర్వహించిన విలేకరుల సమావేశంలో కంబాల శ్రీనివాసరావు మాట్లాడుతూ కోరుకొండ ప్రాంతం ఎన్నో ప్రసిద్ధి విశిష్టమైన దేవాలయాలకు నిలయమన్నారు. రామసేన సంస్థ ద్వారా నిర్వహిస్తున్న సేవా కార్యక్రమాలు పేద ప్రజలకు మరింత చేరువ కావడం కోసం కోరుకొండ ప్రాంతంలో ప్రాంతీయ కార్యాలయం ప్రారంభించినట్టు తెలిపారు. రామసేన సంస్థను స్థాపించి గోకవరం నుండి గత మూడు సంవత్సరాల నుంచి ఎన్నో విశిష్ట కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు. కోరుకొండ మండలంలో పాటు సీతానగరం, రాజానగరం, రాజమండ్రి పలు దూర ప్రాంతాల నుంచి ప్రజలు తమ వద్దకు వస్తూ పలు ఇబ్బందులకు గురవుతున్నారని, అటువంటి వారి సౌలభ్యం కోసం కోరుకొండలో కార్యాలయాన్ని ప్రారంభించినట్టు చెప్పారు. ఆయన వెంట పలువురు రామసేన సభ్యులు, బీజేపీ నాయకులు ఉన్నారు.
శ్రీనివాస్ గారి నాయకత్వం, శ్రీనివాస్ గారి నాయకత్వం, నాయకత్వం, శ్రీనివాస్ గారి నాయకత్వం. జై శ్రీరామ్, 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 జై రామ్ చరణ్, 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 జై రామ్ చరణ్,
సాధ్యం ధ్రువం త్రైలోక్యనామః దేవాయ పరమాత్మనే పాహి మాం నరకాద్ఘోర దివ్యజ్యోతిః నమోస్తుతే. జ్యోతిష్మృతాన్
మహాగణాధిపతి నమః. భారత్ మాతాకు జై. జై శ్రీరామ్. నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడుగా, అలాగే భారతీయ జనతా పార్టీ నాయకుడిగా మీకు అందరికీ సుపరిచితమే. ఈ రోజు నేను కోరుకొండలో ఉన్నాను. ఈ కోరుకొండలో విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన కార్యాలయాన్ని ప్రారంభించడానికి కావాల్సిన ఉద్దేశం, అలాగే ఈ కోరుకొండ అనేది ఆంధ్రప్రదేశ్లోని తూర్పు గోదావరి జిల్లా రాజమండ్రికి ఇరవై కిలోమీటర్ల దూరం ఉంది. అత్యంత ప్రసిద్ధమైన వివిధ రకాలైన విశిష్టమైన దేవాలయాలు కలిగిన ప్రాంతం ఇది. అంతేకాకుండా చుట్టుపక్కల గ్రామాలకు కూడా కోరుకొండ ఎంతో చాలా విలువైన ప్రదేశం అది. అయితే నేను గోకవరంలో ఉంటూ ఎన్నో కార్యక్రమాలు నిర్వర్తిస్తూ ఉండడం వల్ల చాలా మంది ప్రజలు అందరూ కూడా గోకవరం రావడానికి అందరికీ ఇబ్బందిగా ఉంటుందని చెప్పి ఎక్కడికక్కడ విభజన పూర్వకంగా నేను ఏదైతే జిల్లాలో నేనైతే నేను కార్యక్రమాలు నిర్వర్తిస్తున్నానో దాన్ని ప్రాంతీయంగా విభజిస్తూ ప్రజలకి సౌకర్యం కలిగించడం కోసం, సౌలభ్యం కలిగించడం కోసం అని చెప్పని దాదాపుగా ఇది తీసుకుని దాదాపుగా ఆరు నెలలు అయినప్పటికీ కూడా దీనికి సమయానికి కొంత సమయం కోసం వేచి ఉండి మేము ఈ కార్య ఈ కార్యం స్టార్ట్ చేసాం. అయితే అదృష్టవశాత్తు శ్రీవల్లి దేవసేన సమేత మయూర వాహనుడైన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆశీర్వాదంతో నిన్నటి రోజున మనం సుబ్రహ్మణ్యేశ్వర ఘనంగా జరుపుకుని ఈ రోజు అప్రయత్నంగా మా కార్యకర్తలందరూ కూడా లేదండి మౌఢ్యం వస్తుంది, మనం స్టార్ట్ చేయకపోతే ఇంకో మూడు నెలల పాటు ఆగిపోతామని చెప్పని చాలా పట్టుదలగా ఈ రోజుని అప్పటికప్పుడు నిర్ణయం తీసుకుని చాలా వైభవంగా చేద్దామనుకున్నాను. కానీ అప్పటికప్పుడు నిర్ణయం తీసుకుని చేస్తుంటే కూడా ప్రజాభిప్రాయము అలాగే ప్రజాభిమానం కూడా ఇంత విస్తృతంగా ఉండడం అనేది నాకు చాలా సంతోషంగా ఉంది. ఇదే విధంగా ఎక్కడైతే మనకి ప్రముఖమైన కార్యాలయాలు అవసరం అవుతాయో రామసేన తరపు నుంచి కానీ అలాగే అధిష్టానం ఆదేశించినట్లయితే వీటినే భారతీయ జనతా పార్టీ కార్యాలయాలుగా మార్చడానికి కూడా నాకు ఎటువంటి సంకోచం లేదు. అయితే అయితే భారతీయ జనతా పార్టీ అధిష్టానం ఆదేశించవలసిన అవసరం ఉంది ఇక్కడ. ఎందుకంటే ఈ ప్రాంతంలో ఉండే భారతీయ జనతా పార్టీ ప్రముఖులు ఎవరైతే ఉన్నారో, వాళ్ళు ఎవరైతే అధినాయకులు ఉన్నారో వాళ్ళతో పాటు కలిసిమెలిసి ఉంటూ వాళ్ళ ఆదేశాల మేరకు మేము ఈ కార్యక్రమాన్ని బీజేపీ కార్యక్రమంగా మారుస్తాం. ప్రజాసేవకైతే మాత్రం గోకవరం రావాల్సిన అవసరం లేకుండా ఇక్కడ వారానికి రెండు రోజులు రావడం కానీ, అవసరాన్ని బట్టి వెంటనే రావాల్సిన అవసరం ఉంటే వెంటనే రావడానికి కానీ ఈ కార్యాలయాన్ని ఉపయోగించడం జరుగుతుంది. అంతేకాకుండా రంపచోడవరం నియోజకవర్గంలో కూడా మన కార్య మన కార్యాలయం ఏర్పాటు చేయబోతున్న భవిష్యత్తులో. అలాగే ఇక్కడ కూడా రాజానగరం అయితే రాజానగరం, సీతానగరం అవసరం అయితే సీతానగరం, కోరుకొండ శ్రీరంగపట్నంలో కూడా చాలా మంది భక్తి ప్రాధాన్యత కలిగిన గ్రామం. అలాగే మా నీలకంఠ వాడు ఇక్కడ వచ్చి ఇక్కడ ఉన్నాడా నీలకంఠం?
మాకు చాలా భక్తి ప్రాధాన్యత కలిగిన ఊరు అది శ్రీరంగపట్నం. చాలా మంది అక్కడ నాకు వివిధ రకాలైన దేవాలయాలకు అనేక లక్షల రూపాయల విరాళం కూడా శ్రీరంగపట్నం ఇవ్వడం జరిగింది. అక్కడ కూడా నేను ఒక ఆఫీస్ తీసుకున్నాను. తొందరలోనే, అంటే ఈ రెండు ఈ రెండు మూడు నెలల్లో ఇంకా తప్పని ఎలాగో దాటిపోయింది, ఓ రెండు మూడు నెలల్లో శ్రీరంగపట్నంలో కూడా కార్యాలయం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇలాగ ఎక్కడ అవసరమైతే ప్రజలు ఎక్కడైతే వాళ్ళకి అవసరమని భావించి వాళ్ళు డిమాండ్ చేస్తారో ఆయా ప్రాంతాల్లో మన కార్యాలయాలు ఓపెన్ చేసి ఎన్నో రకాల విస్తృతమైన సేవలు చేస్తున్న మనకి ప్రజల సౌలభ్యం కొరకు అని చెప్పి ఈ కార్యాలయాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ విషయాన్ని మీకు తెలియజేసుకుంటూ, భారతీయ జనతా పార్టీ అంటే అది హిందువుల పార్టీ కాదు. భారతీయ జనతా పార్టీ అంటే భారతీయుల పార్టీ. భారతీయుల్లో హిందువులు, క్రైస్తవులు, ముస్లిమ్స్ ఉంటారు. ఈ ఈ విషయాన్ని నరేంద్ర మోడీ గారిని స్ఫూర్తిగా తీసుకుని రామసేనను ఇంత విస్తృతంగా చేస్తున్న తరుణంలో మనకి సూర్యనారాయణరాజు గారు కాకినాడ నుంచి వచ్చి నేను చేస్తున్న కార్యక్రమాలు చూసి మీరు మీలాంటి వాళ్ళు భారతీయ జనతా పార్టీకి వస్తే ఎంతో చాలా బాగుంటుందని చెప్పి ఆయన ఆహ్వానించిన మీద నేను భారతీయ జనతా పార్టీ రావడమే కాకుండా స్వయంగా కూడా నాకు నరేంద్ర మోడీ గారు కానీ యోగి ఆదిత్యనాథ్ అంటే చాలా ఇష్టం కాబట్టి వారి ఆశ వారి ఆశయాలను నేను చాలా స్ఫూర్తిదాయకంగా భావిస్తాను కాబట్టి నేను భారతీయ జనతా పార్టీలో కొనసాగుతూ సామాన్య కార్యకర్తగా ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాను. సో ఇలాగా ఈ రోజుని పత్రికా మీకు అందరికీ కూడా ఎవరైతే పత్రికా ప్రముఖ పాత్రికేయులు ఎవరైతే ఉన్నారో మీ electronic and print media electronic యాజమాన్య యొక్క యాజమాన్యానికి, సాంకేతిక నిపుణులకి, జర్నలిస్టులకి, అలాగే కెమెరామ్యాన్స్ మీకు అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా మాకు ఈ ప్రాంతంలో ఉండే ఎస్ఐ గారు నాగార్జున గారు కానీ, సిఐ గారు కిషోర్ గారు కానీ, అలాగే మనకి శ్రీకాంత్ గారు డిఎస్పీ శ్రీకాంత్ గారు కానీ, అలాగే ఎస్పీ గారు శ్రీకాంత్ మన కిషోర్ శివం గారు కానీ, వీరు ఎప్పుడూ కూడా మాకు అవసరమైన మేరకు ధర్మానికి సపోర్ట్ చేయడం అనేది ఇక్కడే చూసాము సార్. పోలీస్ వారు చట్టాన్ని గౌరవించి చట్టాన్ని కాపాడతారు. కానీ నేను చేస్తున్న మంచి కార్యక్రమాలు చూసిన తర్వాత కంబాల శ్రీనివాసరావు ధర్మాన్ని ఆచరిస్తున్నాడు, ఆ ధర్మం ఆచరించే వ్యక్తికి ఎవరు ఎటువంటి ఇబ్బంది కలగ చేయకూడదు అని చెప్పి ఆదేశాలు ఇస్తూ మమ్మల్ని కాపాడుకుంటూ వస్తున్నది చరిత్రలో ఇదే మొదటిసారి. ఎక్కడైనా చట్టాన్ని కాపాడతారు, ధర్మాన్ని కాపాడు కూడా పోలీస్ వ్యవస్థ వారు చేస్తారంటే వారికి శతకోటి వందనాలు తెలుపుకుంటూ, అలాగే నా కార్యకర్తలకి, నా అభిమానులకి, నా ఫాలోవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ప్రతి కార్యకర్త, ప్రతి పౌరుడు, కోరుకొండ గ్రామంలో ఉండే వాళ్ళకి, అక్కడ చుట్టుపక్కల గ్రామంలో ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, రాబోయే కాలంలో నా సేవలు రామసేన తరపు నుంచి కానీ భారతీయ జనతా పార్టీ గురించి విస్తృతంగా ఉంటాయని తెలియజేసుకుంటూ, ఇక్కడ ఉండే భారతీయ జనతా పార్టీ నాయకులతో కలిసిమెలిసి పనిచేస్తూ ఇక్కడ ప్రజల యొక్క సమస్యలు తెలుసుకుని అవసరమైతే రామసేన ద్వారా తీర్చడం కానీ, లేదా భారతీయ జనతా పార్టీ అధిష్టానం వరకు ఇన్ఫార్మ్ చేసి వారి ఆదేశాల మేరకు వారు ఎటువంటి సూచనలు ఇస్తే ఆ సూచనల మేరకు కానీ ప్రజల యొక్క సమస్యలు తీర్చడంలో మేము చాలా ముందుంటామని తెలియజేసుకుంటూ దానికోసం ఈ కార్యాలయం బాగా ఉపయోగపడుతుంది. ఎందుకనంటే మాకు ఇక్కడ కనుపూరు నుంచి అన్నం చల్లారావు గారు కానీ, అలాగే మాకు నర్సాపురం నుంచి సత్యనారాయణ గారు, రాయపాటి సత్యనారాయణ గారు కానీ, అలాగే పుల్లే మనకి పుల్లె పుల్లెపు కుటుంబం కానీ, చొంగావారి కుటుంబం కానీ, ఇలా పెద్ద పెద్ద కుటుంబాలన్నీ కూడా ఉన్నాయి. నాగా రమేష్ గారు జంబూపట్నం నుంచి ఇలాగా ఈ బెల్ట్ అంతా కూడా మాకు చాలా సహకారం చేస్తున్నారు వీళ్ళందరూ కూడా. అలాగే కోరుకొండ నుంచి చలం గారు, ఇంకా ప్రముఖులు చాలా మంది ఉన్నారు చెప్పడానికి, జాజులు వీళ్ళందరూ ఉన్నారు. అవన్నీ చెప్పడానికి ఇక్కడ టైం సరిపోతుంది. సో మనం ఏంటంటే వీళ్ళందరికీ సహకారంతో మన ప్రజల సమస్యలు తెలుసుకుని దాన్ని మనం తీర్చడానికి ఎంతవరకు మనం మనం ఉపయోగపడతాం, ప్రభుత్వాన్ని నుంచి ఏ విధంగా అప్రోచ్ అయ్యే వాళ్ళ సమస్యలు తీర్చాలి, దాని మీద ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవడం కోసం, ప్రజల సౌలభ్యం కోసం ఈ కార్య కార్యాలయాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ విషయాన్ని మీకు అందరికీ తెలియజేసుకుంటూ జై శ్రీరామ్.